ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన మహాశివరాత్రి పండుగ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఎందుకు చెయ్యాలి? వేదాల్లో ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులోని రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరింత గొప్పవి. శివ అంటే మంగళకరమని అర్థం. పరమ మంగళకరమైన శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. దేశవ్యాప్తంగా హిందువులు జరుపుకునే ప్రధాన పండుగల్లో ఇది కూడా ఒకటి. మాఘమాసం బహుళ చతుర్దశి నాడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లింగోద్భవం జరిగిన రోజే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడి పండుగల్లో ఇది ప్రధానమైనది. ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా పురుషోత్తముడు అవుతారని పురాణాలు ఉవాచ. మహాశివరాత్రి రోజున శివప్రతిష్ఠ చేసిన, శివపార్వతుల కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనని పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టులవుతారని సాక్షాత్తు పరమశివుడే చెప్పారట. దీని విశిష్టతను అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి మరింత శ్రేష్టమైనదంటారు. ఎంతో పవిత్రమైన ఈ రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శివ పురాణంలో శివరాత్రి పూజా విధానాన్ని శ్రీకృష్ణుడు ఉపమన్యు మహర్షికి వివరించారు. ఈ రోజున పరమేశ్వరుణ్ణి భక్తులు మూడు విధాలుగా పూజిస్తారు. అవి శివ పూజ, ఉపవాసం, జాగారం. వీటిలో ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం చేసి శివనామస్మరణ చేయడం కన్నా ముఖ్యమైనది మరొకటి లేదు. ఉపవాసం వల్ల శారీరక శుద్ధి, జాగారం చేస్తూ ధ్యానం చేయటం వల్ల మనోశుద్ధి కలుగుతాయి. ఉపవాసం, జాగరణ ఎలా పాటించాలి? మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ ఉండటం హిందువుల సాంప్రదాయం. ఉపవాసం ఉంటే ముందు రోజు ఉపవాసం ఉంటే మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తున్నాం కదా అని ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవటం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికన్నా ముందే లేచి తలస్నానం చేసి శివదర్శనం చేసుకుని శివనామస్మరణ ఉపవాసం ఉండాలి. రాత్రి వేళల్లో శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేస్తూ పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ ఉపవాసం, జాగరణ, బిల్వార్చన, అభిషేకం లాంటి వాటిల్లో పాల్గొన్నా చాలు శివానుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. ఉపవాస వ్రతం ఎప్పుడు ముగించాలి?
శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేయటం వల్ల సకల సంపదలు చేకూరుతాయని వారు సూచిస్తున్నారు. శివరా శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రం జపంతో, స్మరణతో జాగరణ చేస్తూ మీలో నిక్షిప్తమై ఉన్న అనంతమైన శక్తిని జాగృతం చేస్తుంది. శివరాత్రి మరునాటి ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాసం వ్రతాన్ని ముగించాలి. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం, శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తర్వాతి రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని పెద్దలు చెప్తున్నారు. ఉపవాసం అంటే మనసుకి శివుడిని దగ్గరగా ఉంచడమని వేద పండితులు పేర్కొంటున్నారు. ఆదిదేవుడికి దగ్గరగా మనసును ఉంచాలంటే శివధ్యానం తప్పనిసరి. శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుంది, శంకరుని అనుగ్రహం లభిస్తుంది. శివధ్యానం చేయాలంటే రోజంతా మేల్కొని ఉండాలి. మేల్కొని ఉండాలంటే పొట్టని ఖాళీగా ఉంచాలి. కాబట్టి ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి మహాదేవుణ్ణి ధ్యానించాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలే వేయదట. కానీ ఈ కాలంలో బీపీలు, మధుమేహం లాంటి వ్యాధులు చాలామంది బాధిస్తుండటంతో కొద్ది మొత్తంలో అల్పాహారాన్ని తీసుకోవటం వల్ల అపచారమేమీ ఉండదని చెప్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. శివుడు కూడా తన భక్తులు ఆరోగ్యంగా ఉండాలని భావిస్తారు. కాబట్టి చిన్న చిన్న రోగాలతో బాధపడే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో అల్పాహారం తీసుకోవటం తప్పదు. అల్పాహారం అంటే కేవలం పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఈ కాలంలో దొరికే అనాస, ద్రాక్ష, జామ వంటి పళ్లను తీసుకోవచ్చని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఈ శివరాత్రికి సంబంధించిన ఎన్నో విషయాలు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నామండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.